ఇప్పటికి 1,60,000 సార్. ఇది మీకు కోసి కూలీల ఖర్చు ఒక ఎకరాకి 20,000 30,000 వస్తుంది సార్ మళ్ళీ.
అయిపోయి వెనక్కి జరుపుతారు.
సో అప్పటికి 2 లక్షలు 2 లక్షలు 2,10,000 అవుతుంది సార్.
నా భగవాన్ అన్న తీసుకో అబ్బా నువ్వు.
2 ఎకరాలకు పెట్టుబడి ఖర్చు 2 లక్షలు.
అవును సార్.
2 లక్షలు 2,10,000.
అవును సార్.
2 ఎకరాలు వేసినాము, పెట్టుబడి ఖర్చు ఇంతవరకు అయింది 1,70,000 అయింది.
రైతులే.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు, దీన్ని
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే కనీసం
దీన్ని మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోయా కానీ అంతా కలిపి వేసుకుంటే 30,000.
30,000 రూపాయలు
నువ్వు మొత్తానికి 2 లక్షల రూపాయలు 2 ఎకరాలకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది సార్.
మనకి ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ?
ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు అంతా సార్
800 సార్ కింటా. ఇది ఈ కింటా 800 అంటున్నారు సార్.
సార్ ఇప్పుడు క్వాలిటీ
మద్దతు రేటు
మనకు ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఇక్కడ?
80 అట్లా వస్తాయి సార్, 70-80 వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పయా,
70 క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాను సార్.
కింటా 600 పోతాయి సార్, చెన్నైలో
ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
గడ్డలు ఇట పెట్టాయా, గడ్డలు ఇట.
700 పోతాయి. ఈ కూళ్ళు అయ్యే సరిపోతాయి
మనకి ఈడ ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత ఇస్తున్నారు కింటా?
6 రూపాయలు సార్.
సార్.
600 సార్ కింటా.
600 సార్.
గవర్నమెంట్ మద్దతు ధర 1200 పెట్టారు.
సార్ గవర్నమెంట్ 1200 పెట్టారు కానీ 600తోనే కొంటున్నాడు సార్. 600 కానీ ఒక్క రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్ ఇక్కడ.
కొనలేదు సార్, ఇంతవరకు
గవర్నమెంట్ 1200 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
600 రూపాయలు అమ్ముతున్నారు సార్.
600 నుంచి 800 సార్. 800 కానీ
గ్రేడ్ బాగుంటే
ఫస్ట్ గ్రేడ్ 600 సార్.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800.
800 సార్.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
300 400
అంతే సార్, 300 400
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి
400.
400
300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్కి వచ్చేది.
అవును సార్.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన హాయంలో సార్ 4000 పోయిన సంవత్సరం 4000 పోయింది.
కింద
మన హయాంలో మినిమం
మినిమం 4,000 సార్, 4,000 నుంచి 12,000 కూడా అమ్మినా సార్.
3000 పోయింది, 12,000 పోయింది.
మన హయాంలో మినిమం 4,000 నుంచి 12,000.
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
2019లో 11,000 పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వచ్చానే
మినిమం 4,000 నుంచి 12,000 రూపాయలు మన హయాంలో మినిమం పలికింది.
రమేష్ అన్న,
మనకు ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతులు ఏ రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం, ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
కిషోర్ అన్న, అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
2,500 పెట్టి కొనుగోలు చేశారు. 40 రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు కూడా.
సార్. ఒకటి సార్, సార్ 2021లో సార్ మనం
ఆన్ చేసిన
దగ్గర పెట్టు.
ఇన్పుట్ సబ్సిడీ సార్,
20 రోజుల్లోనే
సార్ మన గవర్నమెంట్లో 2021-22లో ఖరీఫ్లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్ ఇన్ 20 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించినాడు. మన జిల్లాకు 4,30,00,000 రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది.
జగన్ జగన్ సార్
మనము రైతు బజార్లో అమ్మినప్పుడు ఇటు కొనుగోలు చేసింది ఎంత రేటుకి? మనం ఇక్కడ కొనుగోలు చేసి కూడా ఒకసారి పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే 2,500 పంట మనం కొనుగోలు చేసింది
సార్
భగవాన్ అన్న, వెనక్కి
ఎంత?
2500
అన్న, లైవ్ పెట్టుకోండి ప్లీజ్ అన్న.
అప్పుడు కూడా 2,500 రూపాయలు మనం ధర ఇచ్చి కొనుగోలు చేసినాం.
కొనుగోలు చేశాం.
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు.
రైతు బజార్లో పెట్టి అమ్మినాం సార్, రైతు బజార్లో పెట్టి అమ్మినాం.
అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం.
అమ్మినాం సార్.
ఈ రోజు పరిస్థితి ఇది. సీనికాయలు అయితే పరిస్థితి ఏంది?
చీనికాయలు
లేదు.
ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది ఉల్లి రైతు పరిస్థితి.
మినుములు అయితే సార్, మినుము.
ఇది.